ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెలువడిన ఏపీ జూనియర్ సివిల్ జడ్జి ఫలితాలలో నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి పట్టణానికి చెందిన నూతన గంటి ఈశ్వర్ వంగల కుమార్తె నూతన గంటి తేజస్విని ఆంధ్రప్రదేశ్ జూనియర్ సివిల్ జడ్జిగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చదువుకు పేదరికం అడ్డుకారాదని, పట్టుదలతో చదివితే ఉన్నతంగా ఎదగవచ్చని సూచించారు. నా ఎదుగుదలలో నా తల్లిదండ్రుల పాత్ర కీలకమైందని అన్నారు. ఆడపిల్లలకు లా చదువు ఎందుకనే విమర్శలు నా తల్లిదండ్రులు నేను ఎదుర్కొన్నామని ఆవేదన చెందారు. విమర్శించిన చోటే సన్మానించబడినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఏపీ జూనియర్ సివిల్ జడ్జిగా ఎన్నికైన తేజస్విని కొండమల్లేపల్లి మండల వ్యాప్తంగా ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, వ్యాపార వర్గాలు, కుల సంఘాలు, విద్యా సంస్థల వారు ఘనంగా సన్మానించి అభినందించారు.
పెట్టుకొని ఉన్నా నా మైండ్లో, ఇంకా నేను చదువుతున్నానేమో, ఇంకా ఏదో మిగిలిపోయింది జీవితంలో చేయడానికి అని. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ నా పేరెంట్స్ ని పొగుడుతున్నారు. ఎందుకు అంటే ఈ జడ్జ్ అవ్వడంలో నా పాత్ర ఎంత ఉందో నా పేరెంట్స్ అండ్ మా అన్నయ్య పాత్ర కూడా అంతే ఉంది. మీరు అన్నట్టే అందరూ ఒక అమ్మాయిని ఎల్ఎల్బి చేయడానికి ఎవరు ధైర్యం చేయరు. అండ్ మా పేరెంట్స్ దీనికి ఒప్పుకున్నందుకు మా పేరెంట్స్ కూడా చాలా మాటలు పడాల్సి వచ్చింది. చాలా మంది చాలా మాటలు అన్నారు, ఏంటి అమ్మాయిని ఎల్ఎల్బి చేపిస్తున్నారు అని. అండ్ అది కూడా నేను ఎల్ఎల్బి హైదరాబాద్ లో లోకల్లో చేయలేదు, ఢిల్లీకి వెళ్ళిపోయాను. ఢిల్లీకి పంపించడం అనేది మా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మా పేరెంట్స్ చాలా ఎదుర్కొన్నారు. దానికోసం మా అన్నయ్య చాలా సపోర్ట్ చేశారు. అండ్ ప్రతి ఒక్కరికి ఇప్పటి వరకు మా పేరెంట్స్ చాలా సమాధానం చెప్పుకున్నారు. ఢిల్లీ నుంచి వచ్చాక కూడా ఒక సంవత్సరం మొత్తం ఇంట్లోనే ఉన్నాను. అందరూ మా పేరెంట్స్ ని అడుగుతుండే.
ఒక సంవత్సరం నుంచి నేను ఇంట్లోనే ప్రిపేర్ అవుతున్నాను. నేను ఢిల్లీలో ఎల్ఎల్బి కంప్లీట్ చేశాను. డిగ్రీ నిజాం కాలేజ్లో చేశాను హైదరాబాద్లో. ఆ తర్వాత ఇక్కడ చాలా ప్యాషనేట్గా ఉండే ఎల్ఎల్బి చేయాలి అని. ఊరికే ఎల్ఎల్బి చేసి లాలో లో ప్రాక్టీస్ చేయడం కాకుండా ఇంకేదైనా చేయాలి, లా చేసి ఇంకా పది మందికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఇంకేదైనా సాధిస్తే బాగుండు అని ఢిల్లీకి వెళ్ళాల్సి వచ్చింది. ఢిల్లీకి వెళ్ళడం అంత ఈజీ కాదు, మీకు తెలుసు. మా డాడీ ఆర్థికంగా కానీ సామాజికంగా చాలా సపోర్ట్ చేశారు. ఎవ్వరు ఎన్నిసార్లు వద్దు అమ్మాయిని ఢిల్లీ పంపించడం అవసరమా అని చెప్పినా కూడా మా డాడీ మా మమ్మీ నా మాత్రం దీనికైతే అస్సలు కాదు, నేను ఎవరికి ఉపయోగపడట్లే, ఒక సిస్టమ్ ముందు కూర్చొని జాబ్ చేయడం ఇది కాదు నాకు కావాల్సిందని నాకు చాలా గట్టిగా అనిపించింది. సో మా మా మమ్మీ అండ్ మా డాడీ ఇద్దరితో ఒకసారి కూర్చొని మాట్లాడితే నాకు నేను నేను జాబ్ మానేద్దాం అనుకుంటున్నాను, ఇంకా ఫినాన్షియల్గా కాస్త సపోర్ట్ చేయాలి, నేను చదువుకుందాం అనుకున్నప్పుడు వాళ్ళు ఏ అబ్జెక్షన్ చెప్పలేదు. నువ్వు జాబ్ మానేసి ఇంట్లో ఉండే చదువుకో, ఎవ్వరు ఏమనరు, నువ్వు ఒక సంవత్సరం కష్టపడు, మనం మనం ఎందుకు ఉన్నత శిఖరాలు అందుకోవద్దు అన్న ఉద్దేశం వాళ్ళకు ఉంది. అండ్ మమ్మీ కూడా చదువుకున్న పర్సనే, మమ్మీ ఒకప్పుడు టీచర్, గవర్నమెంట్ జాబ్ కూడా మమ్మీకి వచ్చిండే, కానీ చిన్న చిన్న మార్క్స్తో మిస్ అయింది. అండ్ డాడీ కూడా ఫస్ట్ నుంచి పాలిటిక్స్లో ఉన్నారు. ఇప్పుడు అంటే డాడీ యాక్టివ్గా లేరు పాలిటిక్స్లో, కానీ నేను ఎల్ఎల్బి తీసుకోవడానికి కారణం మా డాడీ ఇన్ఫ్లుయెన్స్. అప్పట్లో మా డాడీ మంచిగా చాలా మందికి సర్వీస్ చేశారు. సో డాడీ సోషల్ సర్వీస్లో ఉన్నందుకు నాకు ఇటువైపు బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. నేను అందరిలాగా చదవడం అనేది అంత ఈజీ కాదు. యూపీఎస్సీ, సివిల్స్, ఈ జ్యుడిషియల్ ఇవన్నీ చాలా టఫ్ టఫ్ ఎగ్జామ్స్, కానీ ఇంపాసిబుల్ అయితే కాదు. సో దానికి నేను చదవడం ఒక్కటి చేస్తే మిగతా బ్యాక్గ్రౌండ్ వర్క్ మొత్తం మమ్మీ డాడీ చేశారు అండ్ మా అన్నయ్య కూడా. ఈ రోజు నాకు మీ అందరి ముందు ఇలా నిల్చొని మాట్లాడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. పర్టికులర్లీ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి చాలా హ్యాపీగా ఉంది. అండ్ నేను ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళందరికీ ఏదో ఒకటి చేయాలి. అండ్ మీ అందరి పిల్లలు కూడా ఏదో ఒకటి సాధించి సక్సెస్ అయ్యి నేను వాళ్ళకి సన్మానించాలని చాలా కోరుకుంటున్నాను. మీ ఇంట్లో పిల్లల్ని కూడా చాలా బాగా చదివించండి, ఎంకరేజ్ చేయండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. ఎవరికి మా పేరెంట్స్ అయితే ఇప్పటివరకు తేడా చూపించలేదు. ఆ వివక్ష సొసైటీలో ఉందేమో కానీ మా ఇంట్లో మాత్రం మమ్మీ డాడీ ఇద్దరు చదువుకున్న వాళ్ళు కాబట్టి ఏమో వాళ్ళు చాలా ఉన్నతంగా ఆలోచించారు మొదటి నుంచి. వాళ్ళు ఎలాంటి ఒక రెస్ట్రిక్షన్ పెట్టడం కానీ, ఇలా చేయొద్దు, అమ్మాయిలకు అవసరం ఎల్ఎల్బి, ఇలాంటివి ఏది ఒక మాట మాట్లాడలేదు ఇప్పటివరకు. ఏదైనా సరే జెండర్తో సంబంధం లేకుండా ఖచ్చితంగా సాధించాలి అన్న ఉద్దేశం మాత్రమే ఉండే వాళ్ళకి ఫస్ట్ నుంచి. సో ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మా డాడీ పడ్డ కష్టం, మమ్మీ పడ్డ కష్టం, ఈ రోజు వాళ్ళు ఇంత ఆనందంగా ఉంటే నాకు నాకు ఇది చాలు ఇంకా నా లైఫ్ కన్నా అన్న ఫీలింగ్ నాది. ఇంకా నేను పుట్టి పెరిగిన ఊరికి మనందరికీ ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక విధంగా ఉపయోగపడాలి, అందరు మనలానే ఇంకాస్త డెవలప్ అవ్వాలి మనం ఈ ఈ కమ్యూనిటీలో ఉండి అని నేను చాలా కోరుకుంటున్నాను. ఎవరికి ఏ ఏదైనా అవసరం ఉన్నా, సాయం ఉన్నా నేను ఖచ్చితంగా ముందుంటాను చేయడానికి. And I'm so happy. Thank you, thank you everyone.